ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం మనదే అని కులమత లింగభేదం లేకుండా రాజ్యాంగం అందరికీ సమానంగా ఓటు హక్కును కల్పించిందని జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అన్నారు ఓటు అనే ఆయుధం ద్వారా మంచి నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు బాగుంటుందన్నారు ఫలానా వారికి ఓటు వేయాలను ఎవరో చెప్తే మీరు ఓటు వేయవద్దని మీ ఆత్మసాక్షిగా నైతిక ఓటు వేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు స్వీప్ కార్యక్రమంలో భాగంగా భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మంగళవారం ఉదయం ఓటరు అవగాహన కార్యక్రమంలో భాగంగా నాగర్కర్నూల్ పట్టణంలో నైతిక ఓటింగ్పై జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానం నుంచి స్థానిక ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ఫైకే రన్ను జిల్లా ఎస్పీ వైభవ్ నాగనాథ్ గైక్వాడ్ అదనపు కలెక్టర్ కుమారి దీపక్లతో కలిసి జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు ఓటింగ్ శాతం తక్కువగా కొల్లాపూర్ అండ్ కల్లకుర్తి టౌన్లలో చాలా తక్కువగా ఓటింగ్ శాతము నమోదవుతూ వస్తూ ఉంది సో చదువుకునే కొద్దీ ఓటు యొక్క ప్రాముఖ్యత తగ్గుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది సో దాంట్లో భాగంగానే మనం స్పెసిఫిక్గా ఈసారి టార్గెట్ చేస్తూ ఎస్పెషల్లీ ఫస్ట్ టైం ఓటర్స్ యంగ్ ఓటర్స్ ఎవరైతే మొదటిసారి ఈసారి ఓటు వేస్తున్నారో వాళ్ళని అట్లాగే ఉద్యోగాలు చేసుకుంటూ ఓటు ఎలక్షన్ ఏ రోజైతే ఉన్నదో ఆ రోజుని ఒక హాలిడేగా మాత్రమే ట్రీట్ చేసేటువంటి చే చేసేటువంటి ఎంప్లాయీస్ వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఈసారి స్వీప్ యాక్టివిటీస్ టేక్ చేసే కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది ఈరోజు మనం చేస్తున్నటువంటి ఫైవ్ కే ఫైవ్ కేర్ అని ఏదైతే మనం చేస్తూ ఉన్నామో తద్వారా మనము ఈ గ్రూప్స్ అందరినీ కూడా రాబోయే ఎలక్షన్స్ని ప్రాముఖ్యతని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంతమంది జిల్లా ప్రజలందరూ కూడా రేపు మనము మీడియాలో కనిపిస్తాం వీటన్నిటిలో కనిపిస్తాం కాబట్టి ఎలక్షన్స్ యొక్క ప్రాముఖ్యత అండ్ ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ యొక్క ప్రాముఖ్యత గురించి ఈ ఫైకేర్ అండ్ అవేర్నెస్ క్రియేట్ చేస్తుందని చేస్తూ రా రాబోయే ఇంకొక పది పదహైదు రోజుల్లో కూడా రకరకాల కార్యక్రమాలు టేకప్ చేసాం అందరూ పార్టిసిపేషన్ కూడా చాలా అత్యవసరము ఇంపార్టెంట్ అండ్ ఈరోజు కూడా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ఓట్ల పండగలో ఇదే ఎంతోజియంతో పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ లెట్స్ గో ఫర్ ఎరా